హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. స్వర్ణగిరి లోపలికి వెళ్తున్నాము. యాదాద్రి భువనగిరి జిల్లా, భువనగిరి నుంచి హైదరాబాద్ పోయే రూట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. స్వర్ణగిరిలో వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. కొత్తగా కట్టారు, చాలా బాగుంటుంది. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. వీలున్న వాళ్ళు సందర్శించండి. స్వర్ణగిరిలో ఫౌంటైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది, చూడండి. వాటర్లో దేవుడు కొలువై ఉన్నాడు, ఎట్లా కనిపిస్తున్నాడు, చాలా బాగుంది కదా. సామాన్య భక్తులు ఎంట్రీ ఇవ్వడంగానే దివ్యాంగులకు, వృద్ధులకు సపరేట్గా దర్శనం ఉంది, సపరేట్గా పంపిస్తారు. ఇక్కడ మాత్రం సామాన్య భక్తుల కోసం. ఎగ్జిట్ కూడా ఇక్కడి నుంచే, కొంచెం ముందుకెళ్ళి రైడ్ తీసుకుంటే ఎగ్జిట్ అవ్వచ్చు. దివ్యాంగులకు స్పెషల్ దర్శనం ఉన్నప్పటికీ కూడా మెట్లు అనేటివి ఉన్నాయి, ర్యాంప్ లేదు, చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా తెలంగాణ మస్కులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గము కేర్టేకర్ అలవెన్స్, పెన్షన్ పెంపుదల పెంచాలని దేవుణ్ణి వేడుకోవడం జరిగింది. స్వర్ణగిరిలో అన్నదానం చేస్తారన్న విషయం మాకు తెలియక ఇంటి నుంచి తీసుకొచ్చిన భోజనాన్నే తెలంగాణ మస్కులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం వాళ్ళతో పాటు వచ్చిన కేర్ టేకర్సు ఒక చోట చేరి భోజనం చేశాము. వీల్ చైర్లతో ఎట్లా ఆటలాడుతున్నారు చూడండి మా వాళ్ళు. సరదాగా బయటికి వెళ్ళారు కదా, ఆ ఆనందమే వేరు. కానీ మొత్తం మీద దర్శనం చేసుకొని ఇగో ఇట్లా ఎగ్జిట్ అవుతున్నాం బయటికి, వన్ బై వన్గా వచ్చేస్తున్నాం చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. పూర్తిగా స్కిప్ చేయకుండా చూసి మీ సలహాలు సూచనలు పెట్టండి. Thank you so much for watching.